రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది.
నమ్మకం నువ్వే జగన్.
వచ్చే ఐదేళ్లలో ప్రతి రైతు కుటుంబానికి నేరుగా మరో ఎనభై వేల రూపాయలు అందిస్తాం. రైతు భరోసా ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలకు పెంపు.
మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
వచ్చే ఐదేళ్లు కొనసాగిస్తాం. ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ మరియు పగటిపూటే వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత కరెంట్ అందిస్తాం.
నిన్నే జగన్.
జిల్లా స్థాయిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ప్రతి నియోజకవర్గంలో గోదాములు మరియు శీతలీకరణ గిడ్డంగులు అవసరం మేరకు ఏర్పాటు. ఆక్వాజోన్ ఉన్న పది ఎకరాల్లోపు ఆక్వా రైతులకు కరెంట్ యూనిట్ ఒక రూపాయి యాభై పైసలకే ఇవ్వడం కొనసాగిస్తాం.
మాత్రమే.